జిఎస్టీ ప్రచారకర్త ఎవరు? అమితాబ్ బచ్చన్. జిఎస్టీ అమలు కాని ఏకైక రాష్ట్రం వచ్చేసి జమ్మూ కాశ్మీర్. సో ఇక్కడ ఎందుకు అమలు కాదంటే జమ్మూ కాశ్మీర్కి వీళ్ళకంటూ ఒక సపరేట్ రాజ్యాంగం ఉంది. సో ఇది ఎందులో భాగంగా అంటే రాజా హరిచంద్ర సారీ రాజా హరిసింగ్ జమ్మూ కాశ్మీర్ రాజు అనమాట, రాజా హరిసింగ్. సో ఇతను నెహ్రూ గారితో ఒప్పందం చేసుకుర్రు. ఏమని ఒప్పందం చేసుకుర్రంటే దీనికంటూ ఒక స్వతంత్ర స్వయం ప్రతి స్వయం ప్రతిపత్తి ఇస్తేనే మేము ఇండియాలో కలుస్తామని చెప్పేసి నెహ్రూ గారితో ఒప్పందం చేసుకోవడం జరిగింది. సో దానిలో భాగంగానే జమ్మూ కాశ్మీర్కి స్వతంత్ర ప్రతిపత్తి. ఇక్కడ ఇంకొక విషయాన్ని చెప్పుకోవాలంటే అన్ని రాష్ట్రాలను భారతదేశంలో కలిపింది, అంటే అన్ని సంస్థలను భారతదేశంలో కలిపింది సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితే, జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో కలిపింది నెహ్రూ గారు అని చెప్పేసి గుర్తుంచుకోవచ్చు. సో ఇది మనం పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడవచ్చు. Next P S L V P S L V C thirty eight. So P S L V C thirty thirty ఎయిట్ను ఎప్పుడు ప్రయోగించారు? పిఎస్ఎల్వి సి థర్టీ ఎయిట్ను ఎప్పుడు ప్రయోగించారు? సో ఇక్కడ మనం పిఎస్ఎల్వి అంటే పోలార్ శాటిలైట్ వెహికల్. సో ఆ సిరీస్లో పిఎస్ఎల్వి సిరీస్లో ఇది సి థర్టీ ఎయిట్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ సి థర్టీ ఎయిట్ అనేది దాని సిరీస్ నెంబర్ అనమాట, దాని రాకెట్ యొక్క నంబర్ అని చెప్పుకోవచ్చు. సో దీని గురించి ఇంకా క్లుప్తంగా కావాలంటే అసలు పిఎస్ఎల్వి సిరీస్ అంటే ఏంటి, ఏఎస్ఎల్వి సిరీస్ అంటే ఏంటి, ఎస్ఎల్వి సిరీస్ అంటే ఏంటి, జిఎస్ఎల్వి సిరీస్ అంటే ఏంటి, సో ఇలా మనం ఎందుకు మారాల్సి వచ్చింది అని చెప్పేసి మీకు కావాలంటే ప్లేలిస్ట్లో సైన్స్ అండ్ టెక్నాలజీ అని చెప్పేసి ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. సో దాంట్లో మీరు చూడొచ్చు, దాంట్లో మనకు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఆ వీడియోని మీరు రిఫర్ చేయొచ్చు. ఈ ప్రయోగాన్ని C P S L V C thirty eight ప్రయోగాన్ని జూన్ ఇరవై మూడున ప్రయోగించారు. సో దీంట్లో కార్బోషాట్ టూ ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించనున్నారు. సో దీన్ని తమిళనాడులోని నూడుల్ విశ్వవిద్యాలయం విద్యార్థులు రూపొందించారు. పిఎస్ఎల్వి సి థర్టీ ఎయిట్ ద్వారా పద్నాలుగు దేశాలకు సంబంధించిన నానో ఇరవై తొమ్మిది నానో ఉపగ్రహాలను ప్రయోగించనున్నారు. సో ఇది మనకి ఇన్ఫర్మేషన్. ఇంకా కావాలంటే రేపు వస్తుంది మార్నింగ్, రేపు పేపర్లో చూడొచ్చు మనం, ఇంకా అడిషనల్గా రేపు చెప్పుకోవచ్చు.
నెక్స్ట్, ప్రపంచ వితంతు దినోత్సవం ఎప్పుడు? జూన్ ఇరవై మూడు. సో మనకి ఇది ఇంపార్టెంట్. ప్రపంచ వితంతు దినోత్సవం పురస్కరించుకొని దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా భారీ వితంతు సభను బాల వికాస్ సంస్థ ఏర్పాటు చేస్తుంది. ఇది ఎక్కడంటే ఎల్బీ స్టేడియంలో. ఇది దేశంలో మొట్టమొదటి బహిరంగ సభ, ఇది వితంతుల కోసం. సో ఈ సంస్థ ఏం చేస్తుందంటే వితంతుల కోసం పోరాడుతుందన్నమాట. వీరి కోసం వితంతు సాధికారత పథకాన్ని సాధించి స్థాపించి సారీ ప్రారంభించింది బాల వికాస సంస్థ. సో ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే, వితంతు సాధికారత పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే వితంతు పునర్వివాహం. నెక్స్ట్, దేశ చరిత్రలోనే మహిళా ఖైదీలకు తొలి పెట్రోల్ బంపు ఎక్కడ ప్రారంభించారు? దేశ చరిత్రలోనే మహిళా ఖైదీలకు తొలి పెట్రోల్ బంపును ఎక్కడ ప్రారంభించారు? హైదరాబాద్లో ప్రారంభించారు. ఇది తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించింది. మహాపరివర్తన పేరుతో జైళ్ళల్లో సంస్కరణలు అమలు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం ఇందులో ముప్పై మంది మహిళా ఖైదీలకు అవకాశం కల్పించారు ఇందులో పనిచేయడానికి. సో ఇక్కడ ఒక మహిళా ఖైదీలకు దేశ చరిత్రలోనే వారి వారికి ఉపాధి కల్పించడం కోసం, వారిలో పరివర్తన తేవడం కోసం పెట్రోల్ పంపును స్థాపించడం దేశంలోనే తొలిసారని చేసి తొలిసారని చెప్పి చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్, వెయ్యి కిడ్నీల మార్పిడి శస్త్రచికిత్సలో ఏ ప్రభుత్వ ఆసుపత్రి రికార్డు నెలకొల్పింది? నిమ్స్. నిమ్స్ యొక్క అబ్రివేషన్ వచ్చేసి Nizam Institute of Medical Sciences. So ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో రికార్డును నెలకొల్పింది. అంటే వెయ్యి కిడ్నీలు మార్పిడి చేసి నిమ్స్ రికార్డు సృష్టించింది. సో మొదటి యొక్క కిడ్నీ మార్పిడి ఎప్పుడు వేసిందంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వేసింది. లేటెస్ట్గా వెయ్యవ కిడ్నీ మార్పిడిని రెండు వేల పదిహేడు జూన్లో చేసింది. అండ్ నెక్స్ట్, ల్యాప్టాప్ను రివర్స్ చేసి టైపింగ్లో రికార్డు సృష్టించిన వ్యక్తి ఎవరు? హెచ్ఎం అరుణ్ కుమార్. రివర్స్ అంటే ల్యాప్టాప్ని తన వెనుక వైపు తిప్పి టైపింగ్ చేయడం అనమాట. సో టైపింగ్ స్పీడ్ అనేది నిమిషానికి కొలవడం జరుగుతుంది. అంటే నిమిషానికి ఎన్ని వర్డ్స్ కొట్టడా నిమిషానికి ఇన్ని వర్డ్స్ ఇన్ని వర్డ్స్ కొట్టాలని చెప్పేసి ఉంటుందన్నమాట. సో దాన్ని అలా మెజర్ చేస్తారు టైపింగ్ని. సో అలాగా నిమిషానికి నాలుగు వందల పదాలు టైపింగ్ చేశారు హెచ్ఎం అరుణ్ కుమార్. ఇతనిది బెంగళూరు. ఇతను లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు సాధించారు.
నెక్స్ట్ అన్న అమృత హస్తం పథకం ఉద్దేశం ఏంటి? గర్భిణీలకు పోషక ఆహారం అందించడం. దేశంలో ఎదుగుదల లేని పిల్లలు సగటు వచ్చేసి ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు శాతం. అలాగే మన రాష్ట్రంలో చూసినట్టయితే, అంటే మన రాష్ట్రంలో అంటే ఏపీలో ఏపీలో చూస్తే ముప్పై ఒకటి పాయింట్ నాలుగు శాతం. దేశంలో ఎదుగుదల ఉన్న రాష్ట్రం అంటే పిల్లల ఎదుగుదల ఉన్న రాష్ట్రం వచ్చేసి కేరళ. అంటే చక్కగా ఉంది ఇక్కడ పిల్లల ఎదుగుదల అనేది. అలాగే దేశం చూస్తే జర్మనీ, ఇక్కడ పిల్లలు పౌష్టికాహారత లోపం ఏంటంటే వన్ పాయింట్ త్రీ శాతంతో బాధపడుతున్నారు. అంటే జస్ట్ ఒకటి పాయింట్ మూడు శాతం మంది పిల్లలు పౌష్టికాహార లోపంతో బాధపడుతున్నారు. అంటే ఆల్మోస్ట్ గ్రేటే దేశం జర్మనీ. నెక్స్ట్ తల్లిపాలు తీసుకుంటున్న పిల్లలు దేశంలో సగటు వచ్చేసి యాభై ఏడు పాయింట్ నాలుగు ఒకటి శాతం. అలాగే మన ఏపీలో చూస్తే డెబ్బై ఒకటి పాయింట్ రెండు, అంటే దేశ సగటు కంటే మన రాష్ట్ర సగటు ఎక్కువగా ఉంది. అంటే తల్లిపాలు తీసుకుంటున్న పిల్లలు వచ్చేసి. సో తల్లిపాలు తీసుకుంటున్న రాష్ట్రం వచ్చేసి పూర్తిగా అంటే నంబర్ వన్ వచ్చేసి తమిళనాడు. ఇక్కడ ఎనభై ఒకటి పాయింట్ రెండు శాతం మంది పిల్లలు తల్లిపాలు తీసుకుంటున్నారు. సో ఇక్కడ మనకు ఇది ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ స్లైడ్ అనేది మనకి ఇంపార్టెంట్. అవసరమైతే ఈ స్లైడ్ని క్యాప్చర్ చేసుకోండి, లేకపోతే స్క్రీన్ షాట్ చేసుకోండి, లేదనుకుంటే రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు. అండ్ నెక్స్ట్, దేశంలోనే తొలి జిఎస్టీ కార్యాలయం ఎక్కడ ప్రారంభిస్తున్నారు? సారీ ప్రారంభించారు. ఇది హైదరాబాద్లో ప్రారంభించారు. ఇది రాజేంద్రనగర్ సమీపంలోని మోహన్ రెడ్డి నగర్లో దీన్ని ప్రారంభించారు. ఇదేంటంటే ఒక స్పెషాలిటీ ఏంటంటే దేశంలోనే తొలి జిఎస్టీ కార్యాలయం ఎక్కడంటే మోహన్ రెడ్డి నగర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది రాజేంద్ర నగర్లోని సమీపంలో ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ప్రతిపక్షాల రాష్ట్రపతి అభ్యర్థి ఎవరు? మీరా కుమారి. సో ఈమె హిస్టరీ ఒకసారి చూద్దాం. ఈమె రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు లోక్సభ స్పీకర్గా పనిచేశారు. ఈమె ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు బాబు జగ్జీవన్ రామ్ కుమార్తె. బాబు జగ్జీవన్ రామ్ గారు భారతదేశానికి కార్మిక శాఖ నిర్వహి నిర్వహించారు, కార్మిక శాఖ మంత్రిగా నిర్వహించారు భారతదేశంలో. అండ్ నెక్స్ట్ ఈమె ఎనిమిదవ లోక్సభకు మొట్టమొదటిసారిగా ఎన్నికయ్యారు. తర్వాత పదకొండు, పన్నెండు, పద్నాలుగు, పదిహేను లోక్సభలకు ఎన్నికయ్యారు.
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇండియన్ ఫారిన్ సర్వీస్లో చేరి విభిన్న దేశాలకు దౌత్యవేత్తగా పనిచేశారు. సో మనకు ఈమె గురించి పూర్తిగా ప్రొఫైల్ ఇది. సో మనకు ఇంపార్టెంట్ ప్రొఫైల్ అనేది మనకు గుర్తుంచుకోండి, ఇది పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్. నెక్స్ట్ బాల సాహిత్య పురస్కార్ రెండు వేల పదిహేడు ఎవరికి లభించింది? వాసాల నరసయ్యకు లభించింది. ఈయన మెట్పల్లి జిల్లాకు చెందినవారు. నెక్స్ట్ ఇంకా ఎవరికి లభించిందంటే మెర్సీ మార్గరెట్కి కేంద్ర సాహిత్య యువ పురస్కార్ లభించిందనమాట. ఈమె హైదరాబాద్కు చెందింది. ఈమె మాటల ముడుగు అనే కవితకు ఈ అవార్డు లభించింది. ఏ అవార్డు అంటే యువ పురస్కారం అవార్డు లభించింది. సో ఈ ఈ అవార్డులను ఎవరిస్తారంటే కేంద్ర సాహిత్య అకాడమీ ఇస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆపరేషన్ స్వర్ణ్ దేనికి సంబంధించింది? శతాబ్ది మరియు రాజధాని రైళ్లలో మెరుగైన సేవలను అందించడం. అంటే మెరుగైన సేవలను అందించడం అంటే అది పారిశుద్ధ్యం విషయంలో కావచ్చు, అటు ట్రాన్స్పోర్టేషన్లో విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో మెరుగైన సేవలు అందించడం కోసం ఆపరేషన్ స్వర్ణ్ అనే పేరుతో శతాబ్ది మరియు రాజధాని రైల్లో మెరుగైన సేవలు అందించడం కోసం ఈ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారత్ చైనా జనాభాను సారీ రెండు వేల ఇరవై నాలుగు నాటికి భారత్ చైనా జనాభాను దాటుతుందని చెప్పేసి ఏ నివేదిక పేర్కొంది? Economics and social affairs. So ఈ నివేదికను ఎవరిస్తారంటే యునెస్కో ఇస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది world population prospector sorry world population prospectus the revision అనే పేరుతో ఈ నివేదికను రిలీజ్ చేసింది. రెండు వేల ఇరవై నా ఇరవై నాలుగు నాటికి భారత్ జనాభా నూట యాభై నాలుగు కోట్లు దాటుతుందని చెప్పేసి ఈ సర్వే పేర్కొంది.